ఇష్టకామేశ్వరీ మాతను దర్శించుకునే విధానం ఎటో ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి దర్శనం కోసం టికెట్ల కోసం క్యూలో ఉన్న భక్తులు చూస్తున్నాము. శ్రీశైలం ప్రాంతంలో శిఖరం వద్ద ఈ టికెట్లు ఇచ్చే సౌకర్యం ఉంటుంది. రోజుకు వంద నాలుగు మాత్రం క్యూ లైన్లో ఇస్తారు. పదహారు టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకున్న వారు మరుసటి రోజు ఉదయం తెల్లారి ఎనిమిది గంటలకు ఈ ప్రాంతానికి చేరుకోవలెను. ఇప్పుడు మీరు చూస్తున్నది శిఖరం ప్రాంతం. ఇక్కడ అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన జీపులలో టికెట్లు కొనుగోలు చేసుకున్న వారు అమ్మవారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. ఒక్కొక్క జీపులో తొమ్మిది మంది మాత్రమే అలో చేస్తారు. ఇప్పుడు చూడండి, అటవీ శాఖ వారి జీపులలో భక్తులను తీసుకెళ్తున్నారు. ఇప్పుడు శిఖరం వద్ద నుంచి దోర్నాల మార్గంలో మనము మూడు కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. మూడు కిలోమీటర్ల తర్వాత అటవీ ప్రాంతంలోనికి మట్టి రోడ్డు ద్వారా మనం వెళ్ళాలి. ఇప్పుడు చూస్తున్నది అమ్మవారి దేవస్థానము. ఇక్కడికే మనము చేరుకోబోతున్నాము. ఈ విధంగా మనము ఈ రోడ్డు మార్గంలో ప్రయాణం చేసిన తర్వాత మూడు కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలోనికి అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన జీపులు మాత్రమే ఆ మార్గంలో వెళ్తాయి. ఇతర వాహనములకు అక్కడ అలో చేయరు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇలాంటి మట్టి రోడ్లు, కాలువలు, రాళ్ళు, రప్పలు, గుంతలు ఉన్న మట్టి రోడ్లు మాత్రము అక్కడికి చేరుకునే మార్గం ఉంటుంది. అటవీ శాఖ వారి వాహనాలు తప్ప ఇతర వాహనములకు ప్రవేశం ఉండదు. ఈ అడవి ప్రాంతంలో మనము జీపులలో ప్రయాణం చేయాలి. మెయిన్ రోడ్డు నుంచి అమ్మవారున్న ప్రాంతానికి పది కిలోమీటర్లు దూరం ఉంటుంది. పది కిలోమీటర్లు ఇలాంటి మట్టి రోడ్లో జీపులలో ప్రయాణం చేయవలసి ఉంటుంది. మనము అక్కడికి వెళ్ళడానికి ముందు శిఖరం వద్ద కానీ శ్రీశైలంలో మనము తినుబండారాలు తీసుకోవాలి. ఇప్పుడు ప్రతి జీపు అమ్మవారికి కొద్ది దూరంలో ఈ అడవి ప్రాంతంలో ఆపేస్తారు. భక్తులు ఇక్కడ నుంచి కొద్దిపాటి దూరం మాత్రమే కాలినడకన వెళ్ళవలసి ఉంటుంది. జీపులన్నీ ఇక్కడ దింపిన తర్వాత ఏ ఏ జీపులలో ఉన్నారో వారు ఇలా ఒక సమూహంగా దర్శనానికి నడుచుకుని వెళతారు. తరువాత అమ్మవారిని దర్శించుకొని తిరిగి ఇదే స్థలానికి చేరుకోవలసి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రయాణ ప్రయాణికులు ఉన్న చోటు నుంచి అమ్మవారికి నడుచుకొని వెళ్ళే మార్గాన్ని చూద్దాం. ఇలా భక్తులు జీపు దిగి కాలి మార్గాన ఇలా నడిచి అమ్మవారి స్థావరానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాము, ఇది అమ్మగారు ఇష్టకామేశ్వరి మాత కొలువై ఉన్న అటవీ ప్రాంతము. భక్తులు పాదరక్షలు గుడికి దూరంగా వదిలి అక్కడ ఒక పందిరి మాది ఉన్న మండపం దగ్గరికి చేరుకోవాలి. అక్కడ భక్తులు వరుస క్రమంలో నిల్చుని ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాంటి పచ్చని చెట్ల మధ్యలో, పూల చెట్ల మధ్యలో అమ్మవారు అడవి ప్రాంతంలో కొలువై ఉన్నారు. ఇక్కడే అమ్మవారిని దర్శించుకోవడం చాలా శ్రేష్టము మరియు పుణ్యమైన కార్యక్రమము. ఈ పరదా కింద ఉన్న భక్తులు ఒక్కొక్కసారి ఆరు మంది వెళ్ళవచ్చు. పూజకు ముందు మహిళలు ఇక్కడ దీపారాధన కావించి తదుపరి అమ్మవారి దర్శనానికి వెళతారు. దర్శనం తర్వాత కూడా కొంతమంది మహిళలు ఇక్కడ జ్యోతి ప్రజ్వలనం చేస్తారు. అమ్మవారి దీపాలు వెలిగించడం శ్రేష్టమని భావిస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాము, అమ్మవారు కొలువైన గుడి ప్రాంతంలోనికి ఒక్కొక్కరు ఈ కిటికీ లాంటి మార్గం ద్వారా లోనికి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి. చూడండి, ఒక్కొక్కరే వస్తున్నారు. ఒక్కొక్కరే అలా వంగి కూర్చొని నెమ్మదిగా లోనికి వెళ్ళాలి. నిల్చొని వెళ్ళడానికి వీలు లేదు. గమనిస్తున్నారు కదా, అలా కూర్చొని వెళ్ళాలి. లోన వెళ్ళిన తర్వాత ప్రతి భక్తులు అమ్మవారి నుదుటిన కుంకుమ పెట్టే అవకాశం ఉంటుంది. భక్తులు అమ్మవారి నుదుటిన కుంకుమ దిద్దే సమయానికి ఒక మంచి అనుభూతి కలుగుతుంది. చూడండి, ఇప్పుడు ఈ మార్గం ద్వారా వెళ్ళిన వారు ఇదే మార్గం ద్వారా వస్తారు. వెలుపల నుండి అమ్మవారు దర్శనం ఉండదు, లోనికి వెళ్ళి మాత్రమే చూడాలి. కానీ అమ్మవారి ముందు ఉన్న ఒక దీపాన్ని మనము తిలకించవచ్చు. చూడండి, అదిగో అమ్మవారి వద్ద ఉన్న దీపం. ఆ దీపం సందర్శించిన వారు కూడా పుణ్యాత్ములే. పూజానంతరం తిరిగి మహిళలు మళ్ళీ దీపారాధన చేసే అవకాశం ఉంటుంది. అమ్మవారిని దర్శించుకున్న వారు ధన్యాత్ములు, పుణ్యాత్ములని చెబుతుంటారు. ఓం తత్సత్.